కాళికాదేవి అమ్మాయి శరీరాన్ని ప్రవేశించి కుమారిగా ఉండాలి అంటే ఆమెకు మానసికంగా కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ పాప కరుణ, నిర్భయత్వం మూర్తిభవించినట్లుగా ఉండాలి. బాహ్య పరీక్షలు నెగ్గిన అమ్మాయిని మానసిక పరీక్ష కోసము దసరా రోజులలోని కాలరాత్రి రోజు దర్బార్ స్క్వేర్ లో ఉన్న తలేజు టెంపుల్ కి తీసుకొని వస్తారు. ఆ సమయంలో అక్కడ అమ్మవారికి బర్రెలని, గొర్రెలని బలి ఇచ్చి ఆ తలలు చిందరవందరగా పడి ఉంటాయి. వాటిపైన దీపాలు వెలుగుపడి మెరుస్తూ ఉంటాయి. ముసుగు వేసుకున్న తలలతో కొంతమంది నృత్యం చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితులను చూసి ఆ పాప నిర్భయత్వంగా నవ్వుతూ ఉండాలి. ఏ మాత్రము భయపడినా కాళికాదేవి ఆమెలోకి ప్రవేశించదు. అదే తలలతో ఆ అమ్మాయి ఒక రాత్రి అంతా అక్కడ గడపాల్సి ఉంటుంది. అక్కడ నెగ్గిన తర్వాత అమ్మాయి ముందర పాత కుమారికి సంబంధించిన వ్యక్తిగత వస్తువులని కొన్నింటిని అక్కడ ఉంచుతారు. ఆమె అవన్నీ కరెక్ట్ గా తీసి ఇవ్వాలి. ఈ పరీక్షలలో నెగ్గిన తర్వాత ఆ అమ్మాయిని కుమారిగా నిర్ణయిస్తారు.